ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి ఏనా మీవేనా ఇవి? ఏం చెప్తున్నా కాడి రేటు?
రెండు లక్షల పది
రెండు లక్షల పదివేలు. ఫ్రెండ్స్, మరి రేటు వచ్చేసి టూ ల్యాక్ టెన్ థౌజండ్, రెండు లక్షల పదివేలుగా చెప్తుంది మరి, టూ ల్యాక్ టెన్ థౌజండ్. ఏనా పళ్ళు వరుస ఉన్నాయా అని కలిపినాయి?
కడపలు కలిపినాం.
మలపూలతో ఉన్న కలిపినాయి. బాబుతున్నాయి చేద్దానికి భరోసా అయితే గ్యారంటీనే.
గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇక్కడ తుమ్ముల వీడు
తుమ్మలంపిడి గ్రామం, మాలూరు మండలం, కర్నూలు జిల్లా. మీరు రైతులనే వ్యాపారమా?
వ్యాపారం.
వ్యాపారం. ఎన్ని కాడీలు తెచ్చినారు ఈ వారం దాదాపు?
ఐదు కాడీలు.
ఎన్ని?
ఐదు కాడీలు.
ఐదు కాడీలు తెచ్చినారు. మరి వాటిలే కన్నా టాప్ క్వాలిటీ ఇవేనా, ఇంకేమైనా ఉన్నాయి?
ఇవి
ఇవే టాప్ క్వాలిటీ. రైట్. మీరు ఎక్కడి నుంచి వచ్చారు పెదనా?
నా జొన్నగిరి అమ్మ.
జొన్నగిరి. వ్యాపారమా రైతులా మీరు?
వ్యాపారమే.
వ్యాపారం. మీరు ఎన్ని కాడీలు తెచ్చినారు మరి?
మా ఇప్పించే వరకే.
ఇప్పించే వరకు ఎవరైనా రైతులు వస్తే మిమ్మల్ని కాంటాక్ట్ చేసుకుని వారి ద్వారా మీకు ఎద్దులు ఇప్పిస్తుంటారు మరి వాళ్ళ నుంచి వాళ్ళకి అట్లా. అవునవును అవునవునా రైట్.
లేదంటే తుమ్ములు మా బంధువులు.
మీ నెంబర్ ఏమని చెప్తాను?
తొంభై ఒకటి ఎనభై రెండు డెబ్బై ఒకటి ఎనభై నాలుగు తొంభై ఆరు.
తొంభై ఒకటి ఎనభై రెండు డెబ్బై ఒకటి ఎనభై నాలుగు తొంభై ఆరు. మీ పేరు?
యాగంటప్ప.
రైట్. ఎవరన్నా రైతుల ఇంటి కోసం గెలలు కట్టుకొని చూసినా కానీ రేటు మాట్లాడుకోవచ్చు. రైట్ ఫ్రెండ్స్, మీరు చూశారు కదా ఎద్దుల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికి కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా జరిగే సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.